అందరికీ నమస్కారం అండి. నా పేరు Gunti Nagaraju. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, తిరుమల తిరుపతి లడ్డూని అపవిత్రం చేయటం ఏంటండి? వామ్మా, నాకు వస్తా ఉన్న ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఎవడ్రా రే, ఎవడ్రా నువ్వు, జంతువుల కొవ్వుని ప్రసాదంలో కలపటం ఏంట్రా రే, పుట్టగతులుండవరా, నాశనం అయిపోతారా, కుటుంబాలు కుటుంబాలు కొట్టకపోతేరా మీ వంశం మొత్తం. అరే శ్రీ వెంకటేశ్వర స్వామిరా, కలియుగ దైవం రా, ప్రత్యక్ష దైవం రా, భక్తుల కోరికలు నెరవేరుస్తూ కొండపై కొలువుండి. అరే మీకు ఒకటి అర్థం కావట్లేదురా, అలిపిరి మెట్లు శ్రీవారి మెట్లు ఏ టైంలో ఎక్కినా కూడా అసలు వా చిన్న దెబ్బ తగలుతారా నాయన ఒక్కొక్కరికి భక్తులకి. అసలు ఎంతమంది నాకు తెలిసి, నేను వెంకటేశ్వర స్వామి కాడికి జనాసారి పోయాను, అనుకున్న కోరికలన్నీ నాకు నెరవేర్చాడు. భక్తులకి ఎంతమందో అసలు హుండీలలో అన్ని కోట్ల డబ్బులు పడుతున్నాయంటే ఎంత నమ్మకం భక్తులకి. వెనకట నుంచి శ్రీ వెంక ఎప్పటి నుంచో బ్రిటిష్ అప్పటి నుంచి అప్పటి నుంచి నేను ఏం చెప్పాలా, ప్రత్యక్ష సాక్షిగా నేను ఎన్నోసార్లు చూశాను వెంకటేశ్వర స్వామిని లైవ్లో. అరే వామ్మో, మరి అది ఎవరైతే నాకైతే తెలియదు, దాన్ని ప్రత్యక్షంగా నాకైతే తెలియదు, పేరులో కూడా నాకు తెలియదు. కానీ తిరుమల తిరుపతి లడ్డూని అపవిత్రం జంతువుల కొవ్వు కలపడం ఏంటండి బాబు? నాకు అసలు ఆ విషయంలో ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. దయచేసి వద్దండి బాబు, గవర్నమెంట్ పట్టించుకోవాలి, దగ్గరుండి గవర్నమెంట్ చూసుకోవాలి, టీటీడీ గవర్నమెంట్ వారు ప్లీజ్ ప్లీజ్ అండి. ఆ మధ్య పుల్లు వచ్చాయి, పుల్లు అంటే అడవిలోంచి వచ్చాయి, బోన్లు వేసారు, పట్టారు, సరే ఓకే చెప్పారు, పిల్లగాలు ఇచ్చిపోయారు మొన్న ఆ మధ్య. ఇప్పుడు ఈ జంతువులకు ఇదంతా ఎవరో చేస్తున్నట్టు అనిపిస్తుంది ఒక్కోసారి, కానీ చేస్తుందా చేయట్లేదు అసలు. కానీ దేవుడు మాత్రం చాలా దారుణంగా శపిస్తాడు వీళ్ళని, అది మాత్రం వాస్తవం ఫ్రెండ్స్. దయచేసి అంత మంచి జరగాలని కోరుకుందాం. ఒరే పుట్టగతులు ఉన్నవరా, కుటుంబాలు కుటుంబాలు ఆగమైపోతారా మీ జీవితాలు. నాకు మాట వెంకటేశ్వర స్వామి ఆయన ఏడు కొండలవాడు వెంకటరమణ గోవింద గోవింద, నాకు ఆయన అంటే చాలా ఇష్టం. ప్లీజ్ దయచేసి అలాంటి ఏం చేయొద్దండి ప్లీజ్. అంత మంచి జరగాలని కోరుకుందాం. మీ Gunti Nagaraju, thank you.